వీళ్ళు నెల్లూరు నెరజాణలు కాదు, నేరజాణలు. వీళ్ళిద్దరి అరాచకాలకి సింహపురి నేరాలతో శివాలెత్తిపోయింది. ఒకప్పుడు పీస్ఫుల్ గా ఉంది, కానీ ఇప్పుడెక్కడ పీస్ నిల్ అయిపోయింది. ఎటు చూసినా గంజాయి, ఎక్కడైనా రూల్స్, కానీ పెన్నా నది గట్టు దగ్గర మాత్రం రూల్ రివర్స్ అంటున్నారు. ఇప్పుడు నెల్లూరులో ఈ శాంతి ఐసీయూలో ఉంది. అసలు ఏం జరుగుతోంది? ఎవరి లేడీ డాన్స్?
ఏమంటివేమంటివి? ఆడవాళ్లు ఎందులోనూ సమానం కాదంటివా? ఎంత మాట ఎంత మాట! నెల్లూరు నగరాన ఆవిడని చూడు, నెల్లూరు శివారున ఈవిడని చూడు. బొడ్లో రూపాయి బిళ్ళలు కాదు, సురకత్తులు దోపుకున్న లేడీ డాన్లు. ఒకరు అరవ కామాక్షి, మరొకరు నిడిగుంట అరుణ. ఒకరు గంజాయికి గాడ్ మదర్, మరొకరు రివాల్వర్ రీటా. ఇద్దరూ ఇద్దరే. ఇద్దరి ఆగడాలతో ఇప్పుడు నెల్లూరు నగరం గరం గరంగా మారింది. ఒకప్పుడు శాంతిగా బ్రాండ్ అంబాసిడర్గా ఉండే నెల్లూరు ఇప్పుడు నేరాల నర్సరీగా మారిపోయింది. వీళ్ళెంత డేంజరో ఇప్పుడు చూద్దాం. అరవ కామాక్షి భర్త పేరు జేమ్స్. భర్త అడుగుజాడల్లో నడవాలని అనుకున్నట్టుంది. తాను గంజాయి దందాలోకి దిగింది. 10 నుండి 20 మందితో ఒక తొట్టి గ్యాంగ్ను పోగు చేసుకుంది. కాలేజీ, స్కూల్ కుర్రాళ్లను టార్గెట్ చేసింది. మొగుడు ఒడిషా నుంచి గంజాయిని తీసుకొస్తే ఈవిడగారు వాటిని చిన్న చిన్న ప్యాకెట్లుగా మార్చి తన కుర్రాళ్ల చేత అమ్మించేది. ఎవడైనా అడ్డొస్తే అడ్డంగా నరికేది. నెల్లూరు రూరల్ ఏరియానంతా తన గుప్పెట్లో పెట్టుకుని యువతను మత్తు బానిసలుగా మార్చింది కిలాడి. అరవ కామాక్షి దందాకు వ్యతిరేకంగా ఇదిగో ఇక్కడ కనిపిస్తున్న పెంచలయ్య అనే కుర్రాడు పోరాటానికి దిగాడు. యువతను మత్తుకు దూరం చేయాలని కంకణం కట్టుకున్నాడు. లేడీ డాన్ అరవ కామాక్షి గంజాయి దందాపై పోలీసులకు ఫిర్యాదు చేశాడు. కానీ డిపార్ట్మెంట్లో తన దందాకు వ్యతిరేకంగా ఎలాంటి యాక్టివిటీ నడిచినా టక్కున ఈ లేడీ డాన్కు చేరేది. అంటే అక్కడ కూడా తన మనుషులున్నారా అన్నంతగా అరవ కామాక్షి చొచ్చుకుపోయింది. ఎప్పుడైతే పెంచలయ్య గంజాయిపై ఫిర్యాదు చేశాడో ఆ న్యూస్ కామాక్షి చెవిన పడింది. తన ముఠాను అలర్ట్ చేసింది. పెంచలయ్యను తరిమి తరిమి తురిమింది. వేట కొడవళ్లతో విచక్షణారహితంగా దాడి చేసి చంపింది. అంతేనా, తనను పట్టుకునేందుకొచ్చిన పోలీసులపైన కామాక్షి గ్యాంగ్ అటాక్ చేసింది. కామాక్షి కత్తిపోటుకు ఒక కానిస్టేబుల్ ఆస్పత్రిలో చేరాడు. అంత డేంజర్గా ముఠాను నడిపింది కామాక్షి. ప్రస్తుతం కామాక్షి ఆట కట్టించారు పోలీసులు. ఈవిడ, ఈవిడ భర్త ఇద్దరూ అరెస్ట్ అయ్యారు.
అరవ కామాక్షినే కాదు, 2-3 నెలల కిందటే సేమ్ ఈవిడ జెరాక్స్ కాపీ లాంటి క్యారెక్టరే నెల్లూరు అడ్డాలో కనిపించింది. ఆవిడ పేరే నిడిగుంట అరుణ. రౌడీ షీటర్ శ్రీకాంత్తో పెరోల్ మీద బయటకొచ్చి వారిద్దరూ చేసిన సెటిల్మెంట్ల వ్యవహారం అప్పట్లో పెద్ద సంచలనమైంది. ఆస్పత్రిలో వీరిద్దరి మధ్య నడిచిన యవ్వారం లోకమే చూసింది. లేడీ డాన్ అరుణ ఆగడాలపై బాధితుల నుంచి ఫిర్యాదుల వెల్లువ వరదలా పారాయి. ఇదంతా రాజకీయ అండదండలతోనే జరిగిందని ఆరోపణలు కూడా ఉన్నాయి. ఇక్కడ మరో ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే అరవ కామాక్షి, అరుణ ఇద్దరూ ఏదో ఒక పొలిటికల్ పార్టీలో యాక్టివ్గా ఉన్నవారే. అంతేకాదు, పొలిటికల్ లీడర్ల సపోర్ట్తో పోలీసులు కూడా వీరికి సహకరించినట్లు ఆరోపణలున్నాయి. ముఖ్యంగా టీడీపీ వైసీపీ మధ్య మీ పార్టీ వారంటే కాదు మీ పార్టీ వారేనంటూ పొలిటికల్ ఫైట్ నడుస్తోంది. మొత్తానికి లేడీ డాన్ల అరాచకాలకు ప్రస్తుతానికైతే చెక్ పడింది. మరి మునుముందు ఏం జరుగుతుందో చూడాలి.